శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు శ్రీమతి జీవి హేమలత గారు రాసిన అంతరంగాలు అనే కథను విందాం. ఈ కథ నెచ్చెలి అంతర్జాల మాసపత్రికలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. ఇక కథలోకి వెళ్దాం. బయట నుంచి వస్తూనే మా ఆవిడ ఎందుకో చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలియలేదు. ఆవిడ కోపం వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ కోపం దేనివల్లో ఏమిటో అసలు విషయం చెప్పనే చెప్పదు. కొద్దిసేపు రుసరుసలాడుతూ ఫ్రిడ్జ్ డోరు తీసి కొంచెం నీళ్లు తాగి గట్టిగా ఫ్రిడ్జ్ డోర్ వేసింది. హ్యాండ్ బ్యాగుని గాజు టీపాయ్ పైన శబ్దం వచ్చేలా గట్టిగా విసిరేసింది. నేను చూసి చూడనట్టు ఆదివారం అనుబంధ పత్రిక చదువుతున్నాను. కాదు కాదు, చదువుతున్నట్టు నటిస్తున్నాను. నేను ఆ ప్రకటిత కోపాన్ని పట్టించుకోపోవడం కూడా ఇంకా ఆమెకి అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. ఏదో గుర్తొచ్చిందానిలాగా బ్యాగ్లో నుంచి ఫోన్ తీసింది. గబగబా ఏదో స్క్రోల్ చేసినట్టుంది. ఆమెకి కావలసిన సమాచారం దొరకలేదనుకుంటా. ఆ విసుగు, ఆ కోపం, నిట్టూర్పు మూడూ పెనవేసి ఫోన్ సోఫాలోకి గిరాటేసింది. ఆమె బాధని చూడలేక అడుగుదామనుకున్నాను. కానీ తానిప్పుడు 100 సెల్సియస్ కోపాగ్నిలో రగిలిపోతోంది. నేనుగాని ఆమెని కదిలిస్తే ఇటుక బట్టీలో ఉన్న ఇటుకలాగా అయిపోతానేమో అని భయమేసి మౌనంగా ఉన్నాను. ఆవిడ భర్తగా నాకు ఈ విషయంలో చాలా అనుభవం ఉంది. ఆమె అలా అసహనంతో మా ఫ్లాట్ బాల్కనీలోకెళ్ళింది. పెద్ద హాలు, 3 పడకగదులు, అతిపెద్ద కిచెను మరియు దానికి అనుబంధించి ఉన్న డైనింగ్ హాలు, ఊర్లోనే క్లాస్గా ఉండేటువంటి ఫ్లాట్స్లో మొదటి అంతస్తులో ఉన్న మా ఫ్లాట్లో ఇన్ని చదరపు గజాల్లో ఇవ్వలేని ఆనందం బాల్కనీలో మాత్రమే దొరుకుతుందామెకి. హాల్లో నుంచి వెళ్ళడానికి వీలుగా చాలా పెద్ద బాల్కనీ అది. అక్కడ కూర్చుంటే చాలు ఆవిడికి ఎంతో సాంత్వన కలుగుతుంది. ఆమె రోజు మొత్తంలో ఎక్కువ సమయం అటు ఫోన్తోనో లేదంటే బాల్కనీలోనో గడిపేస్తుంది. ఉదయాన్నే వాకింగ్ క్లబ్కి వెళ్తుంది. ఆ తర్వాత ఆరోగ్యానికి మంచిదంటూ లాఫింగ్ క్లబ్కి వెళ్తుంది. అక్కడ తెచ్చిపెట్టుకుని మరీ అరగంట సేపు విరగబడి నవ్వుతుంది. ఆ తర్వాత కొద్దిసేపు ఫోన్లో యూట్యూబ్లో ఉంటుంది. యూట్యూబ్లో ఎక్కువ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసిన ఘనత, అలాగే ఎన్నో లింకులని షేర్ చేసిన మహావనితగా కూడా ఈవిడికి మంచి పేరుంది. ఈ అపార్ట్మెంట్కి కూడా ఈవిడ మహిళా సెక్రటరీ.
పిల్లలిద్దరూ విదేశాల్లో సెటిల్ అయిపోయారు. అంతేకాదు, కొన్ని రోజులు నా బిజినెస్ చూసుకున్న అనుభవం కూడా ఉంది ఆవిడికి. ఇప్పుడు ఊర్లో మహిళలకి సంబంధించిన మంచి మంచి కార్యక్రమాలు కూడా రూపొందిస్తోంది. వస్తున్న మహిళా దినోత్సవ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించాలనే పనిమీదే ఈరోజు బయటికెళ్తున్నానని నాతో చెప్పింది. మరి వచ్చేటప్పుడు ఇంత చిరాగ్గా ఎందుకొచ్చిందో నాకు అర్థం కాలేదు. బాల్కనీలోకెళ్ళింది కదా, ఆమె మూడు ఆటోమేటిక్గా మారిపోతుందని నేను ప్రశాంతంగా కూర్చున్నాను. మా బాల్కనీలో నుంచి చూస్తే ఎదుట ఉన్న ఒక చిన్న పెచ్చులుడిపోయిన డాబా ఇల్లు కనిపిస్తుంది. కనీసం ఒక 100 గజాలు కూడా లేని ఇల్లది. పాతకాలం నాటి ఇల్లు. మూడే మూడు గదులు, చిన్న ప్రహరీ గోడ. ఆ గోడకి కిర్రుమని శబ్దం చేస్తూ వీధంతా వినపడేలా తుప్పు పట్టిపోయిన ఒక గేటు. ఇంటికొకవైపు వంటగది, ఒకవైపు పడగ్గది, మధ్యలో పెద్ద హాలు. వారి పేదరికం బహిర్గతం చేస్తున్నట్టు ఇంటికి పెద్ద పెద్ద కిటికీలు. అయినా అంత ఇరుకింట్లో ఒక పెద్దావిడ, పెద్దాయన, ఆయన కొడుకు, కోడలు, ఇంకా వాళ్ళకిద్దరు పిల్లలు. అంత సౌఖ్యంగా ఎలా ఉండగలుగుతున్నారు అనేది మా ఆవిడికి అర్థం కాని $1 మిలియన్ ప్రశ్న. చిన్న చిన్న ఆనందాలకి ఉబ్బితబ్బిబ్బైపోతూ తృప్తిపడే వాళ్ళని చూస్తుంటే ఆమెకి ఎందుకో తెలియని అసూయ. తన పిల్లలు యుఎస్లో ఉన్నారని, వాళ్లకు సంబంధించిన రీల్స్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ మార్నింగ్ వాక్లో అందరికీ గొప్పగా చెప్పుకునే ఆమె ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నా సర్దుకుపోతూ కొడుకు, కోడలు, మనవళ్లతో తృప్తిగా గడుపుతున్న ఆ దంపతుల్ని చూస్తే ఏదో వెలితి. ఆ ముసలావిడ తెల్లారకముందే నిద్రలేస్తుంది. వాకిళ్లు కడిగి ముగ్గులు పెడుతుంది. కోడలు వద్దంటున్నా వినకుండా పిల్లలు స్కూలుకెళ్లేలోపు బాక్సులు కూడా సిద్ధం చేసేస్తూ ఉంటుంది. కొడుకుని ఎంత బుద్ధిమంతుడిగా తీర్చిదిద్దిందో అలాగే ఇప్పుడు మనవళ్లను కూడా తీర్చిదిద్దుతోంది. ఆమె పెద్దగా చదువుకోలేదని అర్థమవుతున్నా చదువుల్లోని సారమంతా ఔపాసన పట్టిన సంస్కారం ఆమెకుందనిపిస్తుంది. పాలవాడి దగ్గర్నుంచి వీధిలో చెత్త తీసుకెళ్లే మున్సిపాలిటీ కుర్రవాడి దాకా ఆ ముసలావిడితో ఎంతో మర్యాదగా ఉంటారు. ఆ వీధిలో అందరూ ఆవిడ్ని గౌరవిస్తారు. అందుకే మా ఆవిడ కూడా ఆమెలా అవ్వాలని ఎంతో కోరిక. కోరికుంటే సరిపోతుందా? ఈలోపే బాల్కనీలో నుంచి మా ఆవిడ ఒక కేక వేసింది. ఏమిటో నన్ను పిలిచింది అని హఠాత్తుగా అక్కడ వాలిపోయాను నేను. ఆ ఎదురింటి ముందు ఏదో ప్రభుత్వ ఆసుపత్రి వాహనం కనపడింది మా ఇద్దరికీ. ఏమైందో అర్థం కాలేదు.
కొంచెంసేపటికి ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఫోన్ కాల్ లాగా ఉంది. ఫోన్ మోగుతూనే మా ఆవిడ గాబరాగా వెళ్ళి ఫోన్ రిసీవ్ చేసుకుంది. అటువైపు నుంచి మాట్లాడిన వ్యక్తి ఎవరో ఆమెని నిరుత్సాహపరిచారు. ఇక కాలయాపన చేయడం దేనికని విషయం ఏంటి అని అడిగాను నేను. ఈ సంవత్సరం మహిళా దినోత్సవానికి గాను ఒక మహిళా ప్రాంగణాన్ని బుక్ చేసుకున్నారట. మహిళా దినోత్సవం చాలా గ్రాండ్గా జరపాలని ఏర్పాట్లు కూడా ముమ్మరంగా 3 రోజుల నుంచి చేస్తున్నారట. అయితే మహిళా వెల్ఫేర్ సొసైటీ సభ్యులంతా కలిసి ఆ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మహిళా మంత్రి గారిని పిలిచారు. అయితే ఆవిడ అపాయింట్మెంట్ ఎలాగో ఈజీగానే దొరికింది. కానీ ఆ రోజు ఆవిడ రాష్ట్ర స్థాయిలో వేరే కార్యక్రమానికి హాజరవుతూ ఉండడం వల్ల జిల్లా స్థాయిలో జరిగే వీళ్ల కార్యక్రమానికి రాలేను అన్నది. అది మా ఆవిడలో నిరుత్సాహానికి, చిరాకుతనానికి దారితీసిన కారణం. విఐపీలు దొరక్కపోతే ఇంకెవరినైనా పిలవండి. కార్యక్రమం బాగా జరగడం అనేది ముఖ్యం. నిత్యం వాళ్ళ జీవితాలను సఫలీకృతం చేసుకుంటున్న ప్రతి మహిళ సన్మానించదగ్గదే. అడుగడుగునా మోసాలు, వ్యామోహాలు ఆకర్షిస్తూ విలువలు దిగజార్చే ఈ సమాజం చుట్టూ ఉన్నా కూడా క్రమశిక్షణ కలిగి ఉన్నతంగా నిజాయితీగా జీవించేలా పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచిన ప్రతి తల్లి సన్మానానికి అర్హురాలే. డబ్బుతో, హోదాతో, స్వార్థంతో ప్రముఖులైన విఐపీలను ప్రాపకం కోసం గౌరవించే కంటే తను ధర్మం వీడక తర్వాతి తరాన్ని కూడా ఆదర్శవంతంగా తయారు చేసిన తల్లిని గౌరవించటమే నిజంగా స్త్రీ జాతికిచ్చే పురస్కారం అంటూ నా నిశ్చితాభిప్రాయాన్ని నాకు తోచిన ధోరణిలో ఆమె మనసులో నాటుకునేలా చెప్పాను. ఇక మహిళా దినోత్సవం రోజు మా ఆవిడ తీసుకున్న నిర్ణయం స్వాతిశయానికి, అహానికి, రాగద్వేషాలకి, అసూయలకి అతీతంగా ముచ్చట గొలిపింది నాకు. మా అపార్ట్మెంట్ ఎదురింట్లో ఉండే ఆ పెద్దావిడ సావిత్రి గారిని వాళ్ళ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తన కారులోనే తీసుకెళ్లడం, పట్టు సాలువాతో పూలదండలతో సత్కరించటం నన్ను అబ్బురపరిచింది. ఆమెలో ఈ ఆకస్మిక అభ్యున్నతికి, ప్రగతిశీల మార్పుకు, అసలైన మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిని ఎంపిక చేసిన విచక్షణకు నేను విస్మయపోయాను. సావిత్రి గారు స్వధర్మాచరణ పారాయణురాలే కాదు, మరోవైపు తన తదనంతరం తన అవయవాలని దానం చేయడానికి నిర్ణయం తీసుకున్నందుకే ఆ రోజు వైద్యశాల వాహనం వచ్చిందని మా అపార్ట్మెంట్ వాచ్మెన్ ద్వారా తెలుసుకున్న మా ఆవిడ సావిత్రి గారినే విశిష్ట అతిథిగా తీర్మానించటం మా ఆవిడ సమయోచిత నిర్ణయాధికార ప్రతిభకి నిదర్శనం. తద్వారా ఆమె నలుగురిలో పేరు పొందడమే కాదు, గతంలో ఆమె ఎన్నడూ పొందని తృప్తిని పొందింది. తనలోని వెలితిని వెలివేయగలిగి పూర్ణానందాన్ని సంపాదించింది. సమాప్తం. ఇదండి కథ.
నిద్రలేచింది మొదలు ఒక రాట్నంలాగా తన గురించి ఆలోచించకుండా కుటుంబం కోసం కష్టపడుతున్న ప్రతి మహిళ సన్మానానికి అర్హురాలే. నిజమే కదా? మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, సామాజిక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.